Hi, hello, welcome to our channel. ఇవాళ స్ట్రీట్ స్టైల్ చికెన్ పకోడాని క్రిస్పీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ chicken pakoda కోసం ముందు రోజు 1 కిలో chicken తీసుకొని నీట్గా కడుక్కొని 2 స్పూన్ల ఉప్పు వేసి బాగా కలుపుకొని మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ముక్క స్మూత్గా సాఫ్ట్గా వస్తుంది. నైట్ మొత్తం మ్యారినేట్ చేసిన chicken ఇలా ఉంది. 2 స్పూన్ల కారం, 1 spoon chicken kebab masala, half spoon garam masala, half spoon chicken masala, call spoon జీలకర్ర పొడి, కాల్ స్పూన్ ధనియాల పొడి. ఈ మసాలాలన్నింటినీ ముక్కలకి బాగా పట్టుకునేలాగా కలుపుకోవాలి. ఇందులోకి ఇప్పుడు 4 స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అలాగే 3 స్పూన్ల శనగపిండి వేసుకోవాలి. అలాగే ఇందులోకి 1/4 నిమ్మ చెక్కని పిండుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకొని గట్టి పకోడాలాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిని ఒక అరగంట దాకా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయేమైన ఆయిల్ పోసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక కరివేపాకు వేపుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా వేపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకొని 10 నిమిషాల దాకా మీడియం ఫ్లేమ్లో వేపుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి.
ఇలా వేగిన వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న వీటిని ముందుగా వేపి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకుతో గార్నిష్ చేసుకుంటే అంతే, ఎంతో టేస్టీ అయిన chicken pakoda రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to our channel.